జై గురుదత్త, శ్రీ గురుదత్త. చరిత్ర కూడా మరవని భరతావని ముద్దుబిడ్డ నేతాజీ సుభాష్ చంద్రబోస్ తను నమ్మిన సిద్ధాంతంలో దేశమాత దాస్య శృంఖలాలను విడిపించుటకు కృషి చేసిన ఆజాద్ హింద్ ఫౌజ్ దళపతి మన నేతాజీ. తప్పు చేయనప్పుడు ఎవ్వరికీ తలవంచవలసిన అవసరమే లేదు, ఎంతటి కష్టాన్నైనా ధైర్యంగా ఎదుర్కొనవచ్చును అని తెలియజేసిన మహామనీషి. అటువంటి ధీరోదాత్తుని జన్మదినము గుర్తుపెట్టుకోవాల్సిన బాధ్యత భరతమాత బిడ్డలమైన మనందరిపై ఉన్నది. నేడు సుభాష్ చంద్రబోస్ గారి జయంతి సందర్భంగా వారికి ఘన నివాళులు అర్పిస్తూ,
పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. మహామహుల కన్న తల్లి నా దేశం, మహోజ్వలిత చరిత కన్న భాగ్యోదయ దేశం నా దేశం. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. ఆజాదు హింద్ ఫౌజు దళపతి నేతాజీ, అఖండ భరత జాతి కన్న మరో శివాజీ. సాయుధ సంగ్రామమే న్యాయమని, స్వతంత్ర భారతావని మన స్వర్గమని, ప్రతి మనిషొక సైనికుడై ప్రాణార్పణ చెయ్యాలని హిందూ ఫౌజు జై హిందని నడిపాడు. గగన సిగల కెగసి కనుమరుగైపోయాడు. జోహార్ జోహార్ సుభాష్ చంద్రబోస్, జోహార్ జోహార్ సుభాష్ చంద్రబోస్.